కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు మొన్నటి రోజున ఏదైతే అవినీతి ఆరోపణలు చేశారో 1200 కోట్లు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు 1200 కోట్లు అవినీతి చేశారన్న విషయం మీద మంత్రి గారు, మాజీ మంత్రి గారు ఏదైతే మాట్లాడారో ఆ మాటలకి మేమంతా నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలంతా కూడా పూర్తిగా ఆయనతోటి ఆయన మాటలకి మేము అంగీకరిస్తూ ఆయన వెనకాలే ఉంటాం. అలాగే మరి ఈరోజు రకరకాలుగా మాట్లాడుతున్నారు కూటమి నాయకులు. సబ్జెక్ట్ లేకుండా బూతులు తిట్టడం, అన్నెసరీ మాటలు మాట్లాడడం ఇవన్నీ కాదు. గౌరవ 2.5 సంవత్సరాలు మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసిన దుమ్మేటి సుధాకర్ గారు మాట అన్నారు. వారు ఒక ఛాలెంజ్ ఇసిరారు. మీరు కారుమూరి నాగేశ్వరరావు గారు మీరు రండి, మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే పట్టుకుని అని అంటున్నారు. వారిని ఆయన ఛాలెంజ్ని మేము స్వీకరిస్తూ వారు ఈ టైం చెప్తే ఆ టైంకి మేము ఆధారాలు పట్టుకుని వస్తాం. కానీ వారు చైతన్యరథం పత్రికలో మరి మన గౌరవ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారి మీద ఏ అయితే విమర్శలు చేశారో ఆ విమర్శలకు సంబంధించి ఆధారాలు కూడా పట్టుకురమ్మని కోరుతున్నాం. ఈ ఆధారాలు పట్టుకురంటే మా ఆధారాలు పట్టుకొస్తాం, కూర్చుని మాట్లాడుకుందాం. రెండు, మరి లోగడ గత 4.5 సంవత్సరాల్లో మా మంత్రి గారి మీద, మాజీ మంత్రి గారి మీద అనేక అవినీతి ఆరోపణలు చేశారు. ఆ అవినీతి ఆరోపణలో టీడీఆర్ బాండ్లని, అలాగే నియోజకవర్గంలో సుమారు 400 ఎకరాల పొలం అత్తిలి మండలం, ఇరగారం మండలం, తణుకు మండలంలో కలిపి సుమారుగా 400 ఎకరాల పొలం కొన్నారని మీ ఇష్టం వచ్చినట్టు మీ పత్రికల్లో రాశారు. అలాగే మీరు కూడా విమర్శించడం జరిగింది. కాబట్టి ఇవన్నీ పట్టుకురండి. మీరు ఈ ప్లేస్ చెప్పండి, మీరు ఏ ప్లేస్కి రమ్మంటే ఆ ప్లేస్కి మేము వస్తాం, సిద్ధంగా ఉన్నాం. అంతేకాక మరి మా గౌరవ మంత్రి గారు మాట్లాడింది మీ యొక్క ఛానల్లో వచ్చిన తర్వాతే, మీ యొక్క ఛానల్లో వచ్చిన వివరాలన్నీ తీసుకున్న తర్వాత, మీ యొక్క అమరావతిలో స్కాము, భూ స్కాము ఇవన్నీ వచ్చిన తర్వాత అన్ని వివరాలు సేకరించి ఆయన మాట్లాడటం జరిగింది. అంతేకాక మరి ఏనాడు తణుకు చరిత్రలో, తణుకు నియోజకవర్గం చరిత్రలో ఎమ్మెల్యే ఆఫీసులో క్రికెట్ బుకీల్ని మీటింగ్ పెట్టి కలెక్షన్ పెట్టడం అన్నది జరగలేదు. ప్రస్తుతం మరి రాధాకృష్ణ గారి ఆఫీసులో ఒక ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఒక ఎస్ఐ, ఇద్దరు వ్యక్తుల మధ్యవర్తుల సమక్షంలో మరి మీ ఆఫీసులో మీటింగ్ జరిగింది. ఇదంతా మాకు మీ కార్యకర్తలు చెప్తే తెలిసింది, ఇలా జరుగుతుంది, క్రికెట్ బుకీలు వీళ్ళంతా మీటింగ్లు జరుగుతున్నాయి మా ఆఫీసులోని అని మీ కార్యకర్తల ద్వారా సేకరించిన విషయాన్ని మీకు చెప్తున్నాం. ఇటువంటి మరి ఈ సంస్కృతి అయితే లేదు ఇప్పటివరకు. వైటీ రాజా గారు లాంటి వాళ్ళు, అలాగే చిట్టూరు బాపినీడు గారు, ఇటువంటి పెద్దలంతా ఇక్కడ తణుకు నియోజకవర్గాన్ని పరిపాలించారు. కానీ ఎప్పుడూ ఈ పద్ధతి లేదు ఎక్కడ. క్రికెట్ బుకీల్ని, అలాగే పేకాటోళ్ళని, గుండాటోళ్ళని ఎప్పుడూ జాతీయలేదు ఎవరు, గౌరవ కారుమూరి నాగేశ్వరరావు గారు కూడా. కానీ ఇప్పుడు మొత్తం అంతా కూడా వాళ్ళదే రాజ్యం కింద ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా అన్ని వివరాలతోటి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. పెద్దలు గౌరవనీయులు దొమ్మేటి సుధాకర్ గారు మరి వారు అన్నారు, వారి మాటను గౌరవించి మరి మిగిలిన వాళ్ళ మాటలు మేమేం పట్టించుకుంటలేదు. వాళ్ళు సబ్జెక్ట్ లేక బూతులు తిడుతున్నారు. సబ్జెక్ట్ మాట్లాడితే మేము గౌరవంగా మాట్లాడతాం. అలాగే మేము కూడా గౌరవం తప్పేం మాట్లాడతాం. మా కార్యకర్తలకు కూడా అదే చెప్తున్నాం, వాళ్ళ బూతులు తిట్టారని మీరు తిట్టొద్దు, మీరు ఆవేశపడొద్దు. ఆ బూతులు తిట్టిన వాళ్ళకి ప్రత్యేక పేజీ ఉంది, అవన్నీ సోషల్ మీడియాలో సెంట్రల్ ఆఫీస్కి వెళ్తే అవన్నీ వైట్ పేజీలో రాస్తారు, అవన్నీ పార్టీ పరంగా చూసుకుంటారు. మనం అధికారం వచ్చిన తర్వాత అవన్నీ చూద్దాం, మీరు కంగారు పడి మీరు ఎవరు బూతులు తిట్టొద్దని మన కార్యకర్తలు కూడా బుజ్జగించడం జరుగుతుంది. కాబట్టి.